ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవంతా ఈ కేజెస్ అండి, రెక్టాంగులర్ కేజెస్ మనం ఇక్కడ మొత్తం వెల్డింగ్ చేయించి పెట్టడం జరిగింది కదా. ఇది మెయిన్గా దేనికోసము అంటే ఆకుకూరల సాగు కోసం. ఇందులో మీకు వచ్చేసి సైడ్ అంతా షేడ్ నెట్ ఉంటుంది. అయితే మనం ఇప్పుడు ఇది రిపేర్లో ఉంది, ఇప్పుడు అంతా ఇది కూడా మొత్తం సరి చేస్తూ ఉన్నాం. ఇక్కడ ల్యాండ్ ప్రిపరేషన్ ఇప్పుడు ఏంటి, ఇదెందుకు కేజెస్ మనం వాడుతున్నామంటే లూజ్ మట్టి, ఇందులో మనకు వీడ్ కంట్రోల్ కోసం, కింద అయితే వీడు అది ఇది ఎక్కువ వస్తూ ఉంటుంది, దానివల్ల ప్లస్ మళ్ళీ అంత లోతుగా దున్నుకోవడం అదంతా కష్టం కాబట్టి మనం ఏం చేసుకుంటున్నామంటే ఇలా కేజెస్ అన్నవి తయారు చేసుకోవడం జరిగింది. ఈ కేజెస్లో మనం మొత్తం సాయిల్తో పాటు ఎర్రమట్టి, దాంతోపాటు ఫామ్ యార్డ్ మాన్యూరు, తర్వాత బయోచారు, తర్వాత వచ్చేసి మనకు వచ్చేసి ఇంకా మనం దాంట్లో ఏం కలుపుకుంటామంటే వరి పొట్టు, వరి పొట్టు ఏమో ఇంకా లూజ్గా చేయడం కోసం, వాటర్ని అబ్జర్వ్ చేసి పెట్టుకోవడం కోసం, వీటన్నిటి కోసము మనం ఇవన్నీ కలిపి దాంతోపాటు బయో ఫర్టిలైజర్స్ కూడా దాంట్లో ఇనాక్యులేట్ చేసి అప్పుడు ఆ ఎరువు ప్లస్ మట్టి కలిపింది ఇందులో నింపుకుంటాం. నింపుకున్న తర్వాత దీంట్లో కూడా వాటరింగ్ ఎలా ఇచ్చుకుంటాము అంటే మైక్రో స్ప్రింక్లర్స్ పెట్టేస్తాం. ఎందుకంటే ఇది మెయిన్గా ఆకుకూరల సాగు కోసం కాబట్టి లూజ్ మట్టి ఉంటుంది కాబట్టి వేర్లు బాగా లోపలికి వెళ్తాయి, గ్రోత్ బాగుంటుంది, మనకి కలుపు సమస్య కూడా ఉండదు. ఎందుకంటే మొత్తం కూడా తెచ్చి కొత్త మట్టి వేసుకుంటాం, వచ్చినా ఎక్కడో ఒక దగ్గర వస్తే తీసుకోవచ్చు. మళ్ళీ ఇంకా ఏం చేస్తామంటే ఇక్కడ వచ్చేసి మొత్తం ఈ ఫోల్స్ దగ్గర చిన్న రింగ్స్ లాగా పెట్టేసి ఇందులో క్రీపర్స్ వేసుకోవడం జరుగుతుంది. వాటిలో తీగజాతి మొత్తం పైన షేడ్ ఉంటుంది, తర్వాత ఇక్కడ షేడ్ కింద ఆకుకూరలు అన్నవి సాగవడం జరుగుతుంది. ఈ విధంగా మెయిన్గా ఆకుకూరల కోసం ఇది వేసుకోవడం జరిగింది. తొందరగా మనకు కటింగ్ వస్తుంది, గ్రోత్ బాగుంటుంది స్పీడ్గా, సో ఈజీ టు మెయింటైన్ అన్నట్టు దానికోసం ఇది వేసుకోవడం జరిగింది. పైన క్రీపర్స్ షేడ్ ఉంటుంది, మనం చలికాలంలో పెంచుకోవచ్చు, సమ్మర్లో పెంచుకోవచ్చు, వర్షాకాలంలో కూడా పెంచుకోవచ్చు. ఎందుకు అంటే లూజ్ మట్టి కాబట్టి వాటర్ అంతా కిందికి ఈజీగా డ్రైన్ అయిపోతుంది అన్నట్టు. సో అన్ని సీజన్స్లో మనకు ఆకుకూరలు చాలా బాగా గ్రోత్, క్వాలిటీ, క్వాంటిటీ, ఈజీగా మెయింటెనెన్స్, దానికోసం ఈ సెటప్ అన్నట్టు. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఇది రెయిన్ వాటర్ హార్వెస్ట్ కింద ఫామ్ పాండ్ అండి. ఈ 65 ఎకరాల్లో కాకుండా ఇంకా పక్కన కూడా ఇక్కడ వంకలాగా ఉండే ముందు దాన్ని ఏం చేశారంటే ఆ వాటర్ని వేస్ట్ కాకుండా వర్షం వాటర్ ప్రతి చుక్క కూడా సో ఉన్న కొద్ది దాన్ని ఇలా మొత్తం బాయిలాగా తవ్వి పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ మీరు గమనించినట్లయితే అక్కడ కాలువలాగా ఉన్నాయి, ఎక్కడికక్కడ కాలువలలో నుంచి ముందే ఉన్నదాన్ని ఇంకా కొంచెం పెద్దగా మంచిగా నీట్గా చేసి ప్రతి చుక్క వర్షం వాటరు ఒక్క చుక్క కూడా వేస్ట్ కాకుండా మొత్తం ఇందులోకి వచ్చి హార్వెస్ట్ అవుతాయి అన్నట్టు. ఇందులోకి వచ్చి ఉన్నప్పుడు ఈ వాటరే మనం చాలా వరకు ఈ హార్టికల్చర్ వాటన్నిటికీ డ్రిప్ సిస్టమ్ ఉంది, ఎక్కడికక్కడ పైప్ లైన్లు, డ్రిప్, స్ప్రింక్లర్స్, ట్యాప్ సిస్టమ్ అన్నట్టు. మొత్తానికి గాను ఈ వాటరు ప్లస్ సరిపోనప్పుడు బోర్ వాటర్ కూడా వాడతామండి. చూడొచ్చు ఇంకా ఇప్పుడు కూడా ఎన్ని వాటర్ ఉన్నాయో దీంట్లో. మళ్ళీ దీని చుట్టూ కూడా మనం అన్ని మొక్కలు నాటడం జరిగింది, చెట్లు పెద్ద పెద్దటివి. అవి కూడా మీరు చూసుకున్నట్లయితే ఎక్కువగా మనకు అబ్జర్వ్ చేసేది కొబ్బరి, తర్వాత మహాగని కలప మొక్కలు, మహాగని చెట్లు దీని చుట్టూ పెట్టుకోవడం జరిగింది. సో వాతావరణం కూడా ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది, కొద్దిసేపు మంచిగా రెస్ట్ తీసుకోవచ్చు, ఆహ్లాదకరమైన వాతావరణం. సో ఇప్పుడు ఈ ఫామ్లో మీరు చూసినట్లయితే ఈ బిట్లో మనం ఏం చేసామంటే రైజ్డ్ బెడ్స్ మీద ప్లస్ బయోడైవర్సిటీ, అంటే బయోడైవర్సిటీ ఆఫ్ క్రాప్స్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ మొక్కలు ఒకే చోట పెట్టడం జరిగింది. ఎలా అంటే sustainable agriculture మెథడ్లోనే ఇది 3 feet bed raised beds చేసుకున్నాము. దీని మీద drip system, inline drip system వేసుకోవడం జరిగింది. దీంట్లో ఏం చేసాము అంటే మనకు ఇలా చూసుకున్నట్లయితే ఇది మెయిన్ క్రాప్ వచ్చేసి టొమాటో. టొమాటోకి మనం మెంతికూర వేసుకోవడం జరిగింది. మొత్తం బెడ్ మొత్తం మెంతికూర. ఇందులో ఒకసారి కటింగ్ అయిపోయింది, హార్వెస్ట్ అయిపోయింది. ఏది మెంతికూర మొత్తంగాను చిక్కగా మెంతికూర విత్తనాలు వేసుకున్నాము. ఇంకా గడ్డి కలుపు ఒకసారి కూడా తీయలేదు. మెంతికూర విత్తనాలు తీసేస్తాము, వేర్లతో తీసేస్తాం మెంతి కూర ఆకు. తర్వాత ఇక్కడ టొమాటో మొక్క. ఇక్కడ బార్డర్ క్రాప్స్ మీరు చూసుకున్నట్లయితే బార్డర్ క్రాప్లో మనం బంతి, తర్వాత ఇది వచ్చేసి మనకు ఆముదాల మొక్క. అదేవిధంగా మీరు చూసుకున్నట్లయితే ప్రతి దగ్గర సన్ఫ్లవరు, బంతి, ఆముదాలు ప్రతి బెడ్కి బార్డర్లో అలా పెట్టుకోవడం జరిగింది. మళ్ళీ మధ్యలో మధ్యలో అక్కడక్కడ ఆవాలు పెస్ట్ని అట్రాక్ట్ చేయడం కోసం అవి పెట్టుకోవడం. మళ్ళీ బెడ్కు ఎడ్జెస్లో మీరు చూసుకున్నట్లయితే ఇవి వచ్చేసి ఎడ్జెస్కి అంటే ఇట్లా అంచులు ఉంటాయి కదా, అంచులకి మనం బీట్రూట్, రాడిష్ పెట్టుకోవడం జరిగింది. దుంపలు ఇక్కడ ఈ ప్లేస్ వేస్ట్ కాకుండా అవి ఉంటాయి. తర్వాత ఆకుకూర తీసుకున్నాక ఈ మెయిన్ క్రాప్ అప్పుడే మనకు ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. తర్వాత పెస్ట్ అట్రాక్షన్కి వాటన్నిటికీ ట్రాపింగ్ క్రాప్గా బంతి ప్లస్ సన్ఫ్లవర్, అదేవిధంగా ఆముదాల మొక్కలు. మళ్ళీ మనము దీనికి ఏం చేసాము, ఇదే బెడ్ మీద మనం ప్రతి చోట కూడా ఏం పెట్టుకున్నాము అంటే ఈ విధంగా జొన్నల ప్రతి మొక్కకి ఒక సైడ్ ఒక హాఫ్ ఫీట్ వదిలేసి జొన్న మొక్కలు వేసుకోవడం జరిగింది. ఈ జొన్నలు పైకి వచ్చిన తర్వాత కూడా అవి తినడం కోసం పిట్టలు అలా వస్తాయి, పురుగులు అవి ఇవి కనిపిస్తే ఆ బర్డ్స్ ఆ పురుగులను కూడా తింటాయి అన్నట్టు. మళ్ళీ దీనికి మనకు ఈ వేర్లకు ఉన్నటువంటి మైక్రోబ్స్ ఈ వేర్లకు వాటి దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది అన్నట్టు. దానికోసం మనం ఈ విధంగా డెవలప్ చేసుకోవడం జరిగింది. ఇలా చూసుకున్నట్లయితే బంతి మొక్కలు కూడా ఆల్మోస్ట్ మొక్కలు వచ్చేస్తూ ఉన్నాయి. మళ్ళీ బెడ్కి bed gap 1 feet 1.5 feet gap వేసుకున్నాం దీనికి. మళ్ళీ మనం ఇంకా బార్డర్ క్రాప్గా ఏం వేసుకోవడం జరిగింది అంటే మీరు అక్కడ చుట్టూ చూస్తే, ఇక్కడ చూస్తే ఇప్పుడు మీకు కింద ఆకుకూర విత్తనాలు, ఇది మెయిన్ క్రాప్. తర్వాత దీనికి స్టేకింగ్కి కూడా మనము ఈ యొక్క జొన్నలు, సజ్జలు మొక్కలు వేసుకోవడం జరిగింది. ఇది ఈ విధంగా డెవలప్ చేసుకున్నాం. ఇందులోకి వచ్చి చూసిన తర్వాత మీరు ఇందులో చూస్తే ఇది వచ్చేసి మీకు బ్రకోలీ, ఇది కూడా రైజ్డ్ బెడ్స్ మీద వేసుకోవడం జరిగింది. హై డెన్సిటీలో పెట్టుకున్నాం అన్నట్టు. మనం బోదెలు చేసుకొని అలా పెట్టుకుంటే అవి వంగిపోవడం, గాలికి వేర్లు అలా చూడడం జరిగింది. ఇప్పుడు హై డెన్సిటీలో ఒక్కసారి మనం కలుపు తీయడం జరిగింది. ఇది బ్రకోలీలో బ్రకోలీ, తర్వాత క్యాలీఫ్లవర్, క్యాబేజీ అన్నీ కూడా హై డెన్సిటీలో ఒక్క ఫీటే, ఎటు చూసినా ఫీట్ గ్యాప్ ఇచ్చాం. ఒక్కసారి కలుపు తీసాం. ఇది మొత్తం ఆల్మోస్ట్ ఇంకొక 1 వీక్కి కమ్మేస్తుంది. గడ్డి అన్నది ఒకసారి కలుపు తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పెట్టుకుంటే ఎటు చూసినా ఫీట్ పెట్టుకోవాలి. ఇంతగనంగా మనకు గ్రోత్ రావడానికి ఏంటి కారణం అంటే మనం చూసుకున్నట్లయితే మనం దీంట్లో డ్రిప్లో కూడా బయో ఎంజైమ్స్ ఇస్తున్నాం. Bio enzymes plus bio fertilizers. Bio fertilizers అంటే దీంట్లో మీరు చూసుకున్నట్లయితే ట్రైకోడెర్మా, సూడోమోనస్, మైకోరైజా అవి అలాంటివన్నీ కూడా మనం డ్రిప్లో ఇస్తున్నాం. దాంతోపాటు మనం ఫిష్ అమినో యాసిడ్, పంచగవ్య, ఇంకా దాంతోపాటు మేము ఆయిల్ కేక్స్ని కూడా 2 days ferment చేసి 200 లీటర్ వాటర్లో 2 kg నుంచి 5 kg oil కేక్ని 2 రోజులు మనం బెల్లం వేసి ఫర్మెంట్ చేసి దాంట్లోనే బయో ఎంజైమ్స్ వేసి వాటిని కూడా మనం డ్రిప్లో ఇవ్వడం వల్ల మనకు గ్రోత్ అన్నది చాలా విగరస్గా ఉంది. అదేవిధంగా మనం మొలకల ద్రావణం కూడా ఈ డ్రిప్లో ఇస్తున్నాం, స్ప్రేకి చేస్తున్నాం. తర్వాత బయో ఎంజైమ్స్, బయో ఫర్టిలైజర్స్, తర్వాత సివిఆర్ టెక్నిక్లో మట్టి ద్రావణం కంటిన్యూగా 3 to 4 డేస్కి ఒక్కసారి స్ప్రే చేస్తున్నాం. ఎందుకంటే మనం చేసేది ప్రకృతి వ్యవసాయం అంటే మనకు పెస్ట్ అన్నది చాలా ఎక్కువగా ఉంటుంది. దాని నుంచి మనం ముందుగానే పెస్ట్ వచ్చిన తర్వాత కంట్రోల్ చేసే కన్నా రాకముందే మనం స్ప్రేయింగ్స్ ఇచ్చుకుంటే మొక్కకి ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉన్నప్పుడు పెస్ట్ అంతగానంగా అట్రాక్ట్ కాదు. ఇంకా ఇందులో భాగంగా మనం ఏం చేసుకున్నాము అంటే సోలార్ ట్రాప్స్ కూడా మనం పెట్టుకోవడం జరిగింది. మీరు చూస్తే ప్రతి ఎకరాకు 2 సోలార్ ట్రాప్స్ మనం పెట్టుకున్నాం. అదేవిధంగా ఇక్కడ మీరు చూసినట్లయితే జిగురు అట్టలు, స్టిక్కీ ప్యాడ్స్ కూడా పెట్టుకున్నాం. దీన్ని బట్టి దీనికి ఉన్నటువంటి దోమ, ఈగలు వాటిని బట్టి మనం ఇందులో పెస్ట్ ఉధృతిని కూడా మనం ఈజీగా ఐడెంటిఫై చేసుకుంటాం అన్నట్టు. ఈ పద్ధతుల ద్వారా మనం ఇక్కడ ఈ ఫామ్లో ఇంకా మనకు ఫ్లవర్స్ అక్కడక్కడ మధ్యలో ఇంకా ఆవాలు పెట్టుకున్నాము. తర్వాత ఇంటర్ క్రాప్స్గా మీరు చూసినట్లయితే మిర్చిలో, పచ్చిమిర్చిలో వచ్చేసి మనం ఆనియన్ ఇంటర్ క్రాప్గా పెట్టుకోవడం జరిగిందండి. ఇంకా కొన్ని మొక్కలకు వచ్చేసరికి ఇక్కడ మనం నాటు ఉల్లిగడ్డ అంటే ఉల్లిగడ్డలే పెట్టుకోవడం జరిగింది. నాటు ఉల్లిగడ్డ ప్లస్ విత్ మిర్చి కాంబినేషన్, ఎందుకంటే మిర్చికి ఉల్లిగడ్డకి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇదేమో నాటి ఉల్లిగడ్డ, ఇది మిర్చి మొక్క. ప్రతి మిర్చి మొక్కకి మధ్యలో నాటు ఉల్లిగడ్డ వేయడం జరిగింది. సో ఇంకా మనకు 2 months ఉంటే ఉల్లిగడ్డ ఆనియన్ అన్నది హార్వెస్ట్ చేస్తాం. ఆ టైంకి మనకు మిర్చి అన్నది పూతలు వచ్చేస్తాయి. ఇది వచ్చేసి మనం చూసుకున్నట్లయితే బీన్స్, టెండర్ ఫ్రెంచ్ బీన్స్. అటు సైడ్ వచ్చేసి మనకు బంచ్ బీన్స్ అంటే గోరు చిక్కుడు, అలా బెడ్స్ బెడ్స్ ప్రతిదీ 2-2 వెరైటీస్ వేసుకోవడం జరిగింది. బార్డర్ క్రాప్లో చూసుకున్నట్టయితే సన్ఫ్లవర్, బంతి, తర్వాత ఆముదాల మొక్క, బంతి, సన్ఫ్లవర్, ఈ విధంగా ప్రతి మొక్కకు బార్డర్ క్రాప్ వేసుకున్నాం.
ఇందులో మిర్చి ప్లస్ గార్లిక్, ఈ మిర్చి మొక్క దాని కాంబినేషను వెల్లుల్లి పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ బెడ్స్లో చూసుకున్నట్లయితే మనం 3 బెడ్స్ ఫుల్గా హై డెన్సిటీగా బెండ పెట్టుకోవడం జరిగిందండి. ఒక ప్రతి బెడ్కి 4 లైన్స్ పెట్టుకున్నాం. ఇది 3.5 ఫీట్ బెడ్, దీంట్లో మనం 4 లైన్స్ బెండ పెట్టుకోవడం జరిగింది. ప్రతి మొక్కకు మొక్కకు ఫీటు ఫీటు బావు దూరంలో బెండ వేసుకోవడం జరిగింది. దీంట్లో కూడా బార్డర్ క్రాపు, ఇంటర్ క్రాపు అన్నీ అలా చేసుకోవడం జరిగింది. తర్వాత వచ్చేసేసరికి మీరు గమనించినట్లయితే ఇది మనకు బఠానీ, గ్రీన్ పీస్ అంటారు కదా, పచ్చి బఠానీ. పచ్చి బఠానీలు మనము 3 పెట్టుకోవడం జరిగింది. ప్రతి దాంట్లో మళ్ళీ మనం ఇంటర్ క్రాప్గా ఆవాలు, తర్వాత బంతి పెస్ట్ అట్రాక్షన్కి, పాలినేషన్ జరగడానికి వాటన్నిటి కోసం అవి వేసుకున్నాం. దాంతోపాటు సోంపు కూడా వేసుకోవడం జరిగింది. తర్వాత వచ్చేసి మీకు ఆలుగడ్డ వేసుకున్నాం, చూడొచ్చు. ఆలుకు తర్వాత మళ్ళీ మనం చిక్కుడు వేసుకున్నాం. తర్వాత వచ్చేసి మీకు క్రీపర్స్లో మనకు water melon, musk melon, so అన్ని రకాల పంటలు ఒక ఎకరంలో వేసుకోవడం జరిగింది అన్నట్టు. రైజ్డ్ బెడ్స్ మీద డ్రిప్ కూడా, ప్లస్ బార్డర్ క్రాప్స్, బయోడైవర్సిటీ అంటే క్రాప్ డైవర్సిటీ, మొక్కలు ఒకే చోట వేరు వేరు మొక్కలు ఉండేటట్టు వేసుకున్నాం, సపోర్టివ్ మొక్కలుగా కూడా.